మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు నగరంలో పీర్ల పండగ తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా ఒక రాష్ట్ర పండగగా నిర్వహిస్తున్నటువంటి రొట్టెల పండగ నిర్వహించే బారాషాహిద్ దర్గా ప్రాంత సందర్శన కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర మరియు నగర జిల్లా నాయకులు అందరితో కలిసి ఈరోజు ఇక్కడ ఏర్పాట్లని కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు, దేశ విదేశాల నుంచి ఒక విశ్వాసంతో ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకునేదానికి ఎంతోమంది ఇక్కడికి రాష్ట్ర నలుమూలల నుంచి కానీ దేశ విదేశాల నుంచి కానీ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు ఏదైనా ఉంటే ఇక్కడ బారాషాహి దర్గా వద్ద ప్రార్థన చేసుకొని, ఇక్కడ నెల్లూరు చెరువు దగ్గర స్వర్ణాల చెరువు అంటారు, స్వర్ణాల చెరువు దగ్గర వాళ్ళ కోరిక మొక్కుకొని రొట్టె వదిలితే మళ్ళా తిరిగి పై సంవత్సరం రొట్టెల పండగ కల్లా ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందనే విశ్వాసం చాలామందిని ఇక్కడ వరకు రప్పించింది. అదేవిధంగా ఏ విశ్వాసంతో అయితే రొట్టెలు వదిలారో ఇక్కడ కోరికలు కూడా అదేవిధంగా తీరే అత్యంత పవిత్రమైన దర్గా ఇక్కడ బారాషాహిద్ దర్గా. అదేవిధంగా తర్వాత సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు కోరుకున్న రొట్టె తినిన తర్వాత ఆ రొట్టె వదిలే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చేసి ఎంతో విశ్వాసంతో చేస్తారు. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఈరోజు నెల్లూరు నగరంలో, నెల్లూరు రూరల్ ప్రాంతంలో మా రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రులైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా శ్రీ రామ్ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈసారి నెల్లూరు జిల్లాలో ఎంతో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి ఎంతోమంది లక్షలాది మంది కోట్లాది మంది భక్తులు వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడే ఈ ప్రాంతం మొత్తం సంచరించాం. తిరిగి ఇక్కడ వీరవులు కానీ ఇక్కడికి వచ్చి మాకు ఇప్పుడే ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లన్నిటి గురించి కూడా తెలియజేశారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో మా తెలుగుదేశం జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అనేటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ సందర్శించి ఇక్కడ మొక్కుకొని రొట్టె వదలడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మేము అందరం ఆయనకి ఆహ్వానం కూడా తెలియజేశాం. ఆయన వచ్చే సూచనలు కూడా ఉండవచ్చని చెప్పి అనుకుంటున్నాం. త్వరలో ఆయన కూడా వస్తారని చెప్పి విశ్వసిస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇప్పుడు ఈ పీర్ల పండగకి ఎటువంటి స్టాంపేడ్ ఇక్కడ జరగకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా నిర్వహించారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన. జరగబోయే ఈ రొట్టెల పండగ రాష్ట్ర పర్యాటక శాఖ శ్రీ కందుల దుర్గేష్ గారి ఆధ్వర్యంలో, టూరిజం శాఖ మాత్యులు ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా జిల్లా నాయకులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల్లూరు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు మంత్రివర్యులు, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ రూరల్ ఎం రూరల్ నాయకులు అయినటువంటి గిరిధర్ రెడ్డి గారి నేతృత్వంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ మేము తెలుపుకునేది, ఖచ్చితంగా ఈసారి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి ఇక్కడ రొట్టెల పండక్కి ఏర్పాట్లన్నీ చాలా నీట్గా చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మీ కోరికలు నెరవే మీ కోరికలు కోరుకొని ఇక్కడ రొట్టెల్ని వదిలి ఇక్కడ మళ్ళా మీ కోరికలు నెరవేర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ ఈ కార్యక్రమం రొట్టెల పండగకి ఆహ్వానం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
మన ఇది మన నెల్లూరు, మన జిల్లా కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి మన నెల్లూరు జిల్లా ప్రజలు ఎంతో జాగ్రత్తగా వాళ్ళకి ఆతిథ్యం ఇస్తూ వాళ్ళందరినీ కూడా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ పవిత్రమైన ప్రదేశాన్ని సందర్శిస్తున్న అందరికీ మా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ రొట్టెల పండుగ ఈసారి కూడా అన్ని సంవత్సరాల కంటే భిన్నంగా ఇంకా ఎక్కువ సంతోషంగా జరుపుకోవడానికి అందరూ నిర్ణయించుకున్నాము. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు తేడా లేకుండా అందరూ కలిసి జరుపుకునే ఏకైక పండుగ ఈ రొట్టెల పండుగ.
ఇక్కడ రొట్టెల పండుగ అంటే దేశ విదేశాల నుంచి ఎంతో ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు వస్తుందా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడెప్పుడు వస్తుందా, మళ్ళీ రొట్టెల పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతోమంది ఇటు సౌదీ కానీ అరబ్ కంట్రీల్లో నుంచి కూడా మనకి ఇక్కడికి వస్తారు. ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ రొట్టెల పండుగ మనం జరుపుకోవడం మన నెల్లూరు చేసుకున్న అదృష్టము.
డ్రామాలు దెంగే దాంట్లో నెంబర్ వన్ అంట్లా.